రాయలసీమ ప్రాజెక్టులను అత్యంత వివాదాస్పదంగా మార్చి రాయలసీమ ప్రయోజనాలకు శాశ్వతంగా గండి కొట్టిన వైసీపీ నాయకులు, జగన్మోహన్ రెడ్డి అనుచరులు ఈరోజు రాయలసీమ ప్రాజెక్టుల గురించి మాట్లాడుతూ ఉంటే దయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఉంది. రాయలసీమ ప్రాజెక్టులకు రూపకల్పన చేసిన నాయకుడు మహనీయుడు ఎన్టీ రామారావు గారు. అంటే ఎప్పుడో స్వాతంత్రానికి పూర్వం ఉన్న ప్రాజెక్టులు కాకుండా 80వ దశకం నుంచి రాయలసీమ కరువును శాశ్వతంగా పారదోలాలంటే వరద జలాల ఆధారిత ప్రాజెక్టులు చేపట్టి రాయలసీమకు మేలు చేయొచ్చని మొదటిసారిగా ఆలోచన చేసిన నాయకుడు ఎన్టీ రామారావు గారు. ఆయన ఆలోచనల ఫలితంగానే హంద్రీనీవా సుజల స్రవంతి కానీ, గాలేరు నగరి సుజల స్రవంతి కానీ రూపకల్పన జరిగి, అట్లాగే చెన్నైకి తాగునీటి సరఫరా కోసం 3 రాష్ట్రాలను ఒప్పించి, కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి తెలుగు గంగా పథకానికి శ్రీకారం చుట్టిన నాయకుడు ఎన్టీ రామారావు గారు. తెలుగు గంగ కానీ, హంద్రీనీవా కానీ, గాలేరు నగరి ఈ 3 ప్రాజెక్టులు లేకపోయి ఉంటే, అమలు కాకపోయి ఉంటే రాయలసీమ పరిస్థితి అత్యంత ఘోరంగా ఉండేది. ఈరోజు రాయలసీమలో నీళ్లు చూస్తున్నామన్నా, రాయలసీమలో భూగర్భ జలమట్టం పెరిగిందన్నా, ఎండాకాలంలో చెరువులు ఎక్కడో కురిసిన వర్షానికి వచ్చిన నీటితో ఈరోజు చెరువులు నిండాయంటే దానికి కారణం ఎన్టీ రామారావు గారి ఆలోచనలు, చంద్రబాబు నాయుడు గారి ఆచరణ. ఇది ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఘనంగా గర్వంగా చెప్పుకునే విషయం. రాయలసీమ పేరు చెప్పి రాయలసీమ వెనుకబాటుతనాన్ని బూచిగా చూపించి దశాబ్దాల కాలంగా రాజకీయ పబ్బాలు గడుపుకున్న నాటి కాంగ్రెస్ నాయకులు కానీ, ఈరోజు మాట్లాడుతున్న వైసీపీ నాయకులు కానీ ఈ రాయలసీమకు చేసిన ద్రోహం అంతా ఇంత కాదు. పోతిరెడ్డిపాడు సందర్శన పెడతారని, ఏం చేశామని పెడతారని నేను అడుగుతా ఉన్నా. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అనే ఒక కార్యక్రమాన్ని ప్రారంభం చేయకముందే వందల కోట్లు జగన్మోహన్ రెడ్డి తినేశాడని పెడతారా?
దానికి ఎలాంటి అనుమతులు తీసుకోకుండా ప్రజాధనాన్ని దోచుకోవడానికి రాయలసీమను సాకుగా చూపించినాడు మా జగన్మోహన్ రెడ్డి అని చెప్పుకోవడానికి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ని మీరు మాట్లాడతారా అని అడుగుతా ఉన్నారు వైసీపీ నాయకులు. ఏముంది మీకు చెప్పుకోవడానికి? ఏమి చేశారని మీరు రాయలసీమ పేరెత్తుతారు, రాయలసీమ గురించి మాట్లాడతారు? ప్రాంతాల్లో వర్షాలు కురిశాయి, మనకు అనేక రూపాల్లో నీళ్లు అందుబాటులోకి వచ్చాయి. దీని ఫలితంగా రాయలసీమ ప్రాజెక్టులు మొత్తం అంటే భారీ ప్రాజెక్టులు, మధ్య తరహా ప్రాజెక్టులు, చిన్న నీటి వనరులు, చెరువులు, కుంటలు ఇవన్నీ కలుపుకుంటే 464 టీఎంసీల సామర్థ్యం నిలువ చేసుకునే సామర్థ్యం రాయలసీమలో ఉంటే ఈ రోజుకు 366 టీఎంసీల నీళ్లు చెరువుల్లో, కుంటల్లో, మధ్య తరహా, భారీ తరహా ప్రాజెక్టులో నిల్వ చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. అవునా కాదా ఒక్కసారి గుండె మీద చేసుకొని ఆత్మవిమర్శ చేసుకోమని నేను వైసీపీ నాయకులను డిమాండ్ చేస్తా ఉన్నా. రాజకీయ దౌర్భాగ్యులు వైసీపీ నాయకులు. ఇలాంటి దుర్మార్గులు, దౌర్భాగ్యుల పట్ల అప్రమత్తంగా ఉండమని నేను రాయలసీమ ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.